అందరికీ నమస్కారం. ఈరోజు భాస్కర శతకంలోని మరి ఒక పద్యాన్ని నేర్చుకుందాం. చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు. గుణ సంయుతులెవ్వరు మెచ్చరచ్చటన్ బదునుగు మంచి కూర నలపాకము చేసిన నైన నందు నింపొదెవడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా. అందు నింపుదెవడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా. భావం: ఎంత గొప్పగా వండినా ఉప్పు లేని కూర రుచించదు. అలాగే ఎంత చదువు చదివినా ఆ చదువు యొక్క సారము గ్రహించకపోయినట్లయితే ఆ చదువు నిరుపయోగము, ఎవరూ మెచ్చుకొనరు.